క్యాన్సర్ వ్యాధికి అదునాతన చికిత్స అందుబాటులో ఉందని హైటెక్ సిటీ యశోద హాస్పిటల్ డాక్టర్ సునీత తెలిపారు. కర్నూలు యశోద ఆసుపత్రి బ్రాంచ్ కార్యాలయంలో డాక్టర్ సునీత మీడియా సమావేశం నిర్వహించి క్యాన్సర్ వ్యాధి చికిత్స విధానాన్ని వివరించారు. ప్రస్తుతం క్యాన్సర్ వ్యాధి ఎక్కువ మందిలో ఉందన్నారు. క్యాన్సర్ వ్యాధి పూర్తిగా నయమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయన్నారు. సురక్షితమైన రేడియేషన్ చికిత్స అందించడానికి ఎంఆర్ లైనర్ అనే అత్యాధునిక టెక్నాలజీని యశోద హాస్పిటల్లో అందుబాటులో ఉంచామని డాక్టర్ సునీత తెలియజేశారు. ఇందులో ఎంఆర్ఐ స్కాన్ మరియు లీనియర్ యాక్సిలేటర్ ఒకే యంత్రంలో పనిచేస్తాయని తెలిపారు. ఎంఆర్ లైనక్ చికిత్స సమయం చాలా తక్కువగా ఉంటుందని ఆమె అన్నారు. ప్రపంచంలో చాలా అరుదుగా లభించే ఈ చికిత్స హైదరాబాద్ యశోద హాస్పిటల్లో లభించటం తెలుగు రాష్ట్ర ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఆమె తెలిపారు.
రీసెంట్గా రేడియేషన్ ఆంకాలజీలో చాలా మార్పులు అనేవి జరిగాయి. ఇప్పుడు మీరు చూసుకుంటే ఈ ప్రతి ఫ్యామిలీలో ఎవరో ఒకరికి ఎక్కడో ఒక చోట ఒక క్యాన్సర్ రోగి అనేది ఉండడం అనేది కంపల్సరీ వింటూ ఉన్నాం. ఒకప్పుడు కంటే కూడాను ఇప్పుడు ఇన్సిడెన్స్ అనేది చాలా పెరిగింది. అంటే ఎప్పుడో ఏదో అట్లీస్ట్ మొత్తం ఫ్యామిలీలో ఒక క్యాన్సర్ కేసు ఉండేది. ఇప్పుడు కనీసం మినిమం నలుగురు ఐదుగురు కన్నా కంప్లీట్గా అటు తరము ఇటు తరము ఎవరో ఒకరికి క్యాన్సర్ అనేది వస్తూనే ఉంది. ఈ పేషెంట్స్ ఇంతకుముందు ట్రీట్మెంట్స్ కంటే కూడాను ఆ పేషెంట్స్ ట్రీట్మెంట్స్లో ఇప్పుడు చాలా అడ్వాన్సెస్ జరిగాయి. ఎస్పెషల్లీ రేడియేషన్ ఆంకాలజీ అనేసరికి, రేడియేషన్ ట్రీట్మెంట్ అనేసరికి పేషెంట్స్కి ఒక రకమైన భయము, టెన్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకు అని అంటే దీని రిలేటెడ్ సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి అనేసి. ఆ దుష్ప్రభావాలు ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళకి లాంగ్ టర్మ్లో చాలా చాలా ప్రాబ్లమ్స్, అంటే ఎస్పెషల్లీ మనకు ఇక్కడ ఇండియాలో సర్వైకల్ క్యాన్సర్, తర్వాత హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఈ లాంగ్ టర్మ్లో వీళ్ళకి యూరిన్లో రక్తం పడడం కానీ, మోషన్లో రక్తం పడడం కానీ, మింగటానికి ఎక్కువ ఇబ్బంది అవ్వటం కానీ, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా కామన్గా చూస్తూ ఉంటాం. అంటే జబ్బు కంప్లీట్గా తగ్గిపోయి ఉంటుంది, కానీ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి అలాగే కనిపిస్తూ ఉంటాయి. సో అలా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి తగ్గించటానికి అనేసి మనకు చాలా కొత్త కొత్త మెషిన్స్ అనేవి వస్తున్నాయి. వాటిల్లో వచ్చిన లేటెస్ట్ అడ్వాన్స్ ఏంటి అని అంటే ఎంఆర్ లినాక్ అనేసి. ఈ ఎంఆర్ఐ లినాక్ అనేది ప్రపంచంలో ఒక ఒక ఐదారు దేశాల్లో మాత్రమే ఉంది. ఇండియాలో ఫస్ట్ టైము మన హాస్పిటల్లో హైటెక్ సిటీ బ్రాంచ్ అయిన యశోద హాస్పిటల్లో పెట్టడం జరిగింది. ఇది first machine, almost all two and half three years back start అయింది. అంతవరకు పేషెంట్స్కి ఇలాంటి ట్రీట్మెంట్ కావాలి అని అంటే వాళ్ళు అదర్ కంట్రీస్ అంటే యూఎస్ కానీ యూకే కానీ ఇలాంటి వేరే కంట్రీస్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. కానీ అలాంటి మెషిన్ ఇప్పుడు మనకు మన తెలుగు రాష్ట్రాల్లో అయిన హైదరాబాద్లో మనకు ఉండడం అనేది నిజంగా మన అదృష్టం. ఈ మెషిన్ కోసమే మేము వేరే హాస్పిటల్లో ఉన్న వాళ్ళం కూడాను చాలామందిని పెద్ద పెద్ద డాక్టర్స్ అందరూ కూడాను ఇక్కడికి షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఈ మెషిన్ గురించి అందరికీ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను రెగ్యులర్గా ఇలా ప్రెస్ మీట్స్ అవి చేస్తూ ఉంటాను. ఆ రకంగా మీ అందరినీ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఈ మెషిన్ అడ్వాంటేజ్ ఏంటి, ఇది నార్మల్ మెషిన్స్ కంటే ఎట్లా డిఫరెంట్ అనేది తెలుసుకుందాం. నార్మల్ మెషిన్స్లో ఏమవుతుంది అని అంటే ఆ కరెక్ట్గా ట్రీట్మెంట్ వెళ్ళాలి అని అంటే ఆ ఆ ట్యూమర్కి చుట్టుపక్కల ఖచ్చితంగా ఒక one or two centimetres margin తీసుకుంటే కానీ మనకు ఆ ట్యూమర్కి కరెక్ట్గా ట్రీట్మెంట్ వెళ్ళదు. ఎందుకు అని అంటే వీళ్ళందరూ కొంత ఎల్డర్లీ పేషెంట్స్ ఉంటారు, కొంతమందికి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇలాంటి వల్ల ఏమవుతుంది, రెక్టము తర్వాత ఈ గ్యాస్ తోటి ఉబ్బి మనకు ట్రీట్మెంట్ ఫీల్డ్లోకి రావటము, దానివల్ల రెక్టమ్కి ఎక్కువగా డోస్ వెళ్ళటము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ నార్మల్ స్ట్రక్చర్స్కి అన్నీ కూడాను సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. వాటిని తగ్గించడానికి ఈ మెషిన్ ఏం చేస్తుందంటే కరెక్ట్గా ట్యూమర్ని లోకలైజ్ చేస్తుంది. దీనికి మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎంఆర్ఐలో మనకి ఎప్పుడు కూడాను ట్యూమర్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. సిటీ స్కాన్ మెషిన్స్ కంటే కూడాను ఎంఆర్ఐ మెషిన్లో ట్యూమర్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో ఆ ట్యూమర్ని కరెక్ట్గా లోకలైజ్ చేసి దానికి మాత్రమే ట్రీట్మెంట్ వెళ్ళేటట్టుగా మిగతా సరౌండింగ్ నార్మల్ స్ట్రక్చర్స్ అన్నిటికీ కూడాను చాలా లీస్ట్ డోస్ వెళ్ళేటట్టుగా ప్లాన్ చేయటానికి ఈ మెషిన్ మనకు ట్రీట్మెంట్ చాలా అడ్వాన్స్డ్గా చేయటానికి హెల్ప్ చేస్తుంది. సో ఈ దీన్నే అడాప్టివ్ థెరపీ అని అంటాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావటం వల్ల ఈ అడాప్టివ్ థెరపీ చేయటం వల్ల ఆ రోజు ఉన్న ట్యూమర్ సైజు, పొజిషన్, ఆ తర్వాత ఆ ఇంటర్నల్ స్ట్రక్చర్స్కి రిలేషన్లో ఎలా ఉంది అనేసి దాన్ని లొకేట్ చేసుకుంటూ ట్రీట్మెంట్ ఇవ్వడానికి వీలవుతుంది. కాబట్టి ఇది మనకు నిజంగా చెప్పాలంటే ఒక అదృష్టంగా భావించాలి లాంగ్ టర్మ్లో పేషెంట్స్. ఎందుకంటే చాలామంది పేషెంట్స్ కంప్లీట్గా క్యూర్ అవుతారు, కానీ ఆ సైడ్ ఎఫెక్ట్స్ తోటి ఎప్పటికీ కూడాను వాళ్ళు రెగ్యులర్గా హాస్పిటల్స్కి వెళ్ళి వాటి ట్రీట్మెంట్స్కి వీటికి ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. అలా కాకుండా మనము ఈ ట్రీట్మెంట్లో చేసుకుంటే కనుక మనకు చాలా మటుకు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుంది. ఈ క్యాన్సర్స్ అడాప్టివ్ థెరపీ అనేది ఎస్పెషల్లీ పెల్విక్ క్యాన్సర్స్లో అంటే ఉమెన్కి సంబంధించిన, లేడీస్కి సంబంధించిన క్యాన్సర్స్ అంటే పెల్విస్లో ఉండే సర్వైకల్ క్యాన్సర్ కానీ, యూటరైన్ క్యాన్సర్ కానీ, అంటే గర్భాశయ క్యాన్సర్ అంటాం కదా అది కానీ, వెజనల్ క్యాన్సర్స్ కానీ, ఆ తర్వాత మెన్లో వచ్చేసి ప్రాస్టేట్ క్యాన్సర్స్ కానీ, ప్యాంక్రియాస్ క్యాన్సర్స్ కానీ, ఈ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ కానీ, బ్రెయిన్ ట్యూమర్స్ కానీ. బ్రెయిన్ కూడాను ఏంటంటే నార్మల్ సిటీ స్కాన్ మెషిన్లో అసలు ట్యూమర్ అనేది అసలు కనిపించదు. చూడంగానే ఇది నార్మల్ స్కాన్ లాగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఎంఆర్ఐ తీయంగానే మనకు చాలా క్లియర్గా ఇదే ట్యూమర్ అనేసి చాలా క్లారిటీతో మనం చెప్పగలం. అప్పుడు దానికి మాత్రమే రేడియేషన్ వెళ్ళేటట్టుగా ప్లాన్ చేయగలం. సో పెల్విస్ క్యాన్సర్స్లో అన్నిట్లోనూ, అంటే కడుపులో ఉండే క్యాన్సర్స్ అన్నిట్లోనూ, లివర్ క్యాన్సర్స్లో, లంగ్ క్యాన్సర్లో, హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్, తర్వాత బ్రెయిన్ క్యాన్సర్స్, వీటన్నిటిలో కూడాను చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
క్యాన్సర్ ఎట్లా వస్తుంది మేడం?
క్యాన్సర్ అనేది ఒక ఒక గడ్డ రావటానికి మెయిన్ కారణం ఏంటి అంటే బాడీలో ఉండే ఏవైనా టాక్సిన్స్ కానీ, లేకపోతే మనం తినే ఫుడ్లో వచ్చే టాక్సిన్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, ఇలాంటివన్నీ కూడాను ఆ బాడీలోకి ఎంటర్ అయినప్పుడు నార్మల్ సెల్స్ని డివిజన్ జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని వెళ్ళి డిస్టర్బ్ చేస్తాయి. ఆ డిస్టర్బ్ చేసినప్పుడు ఆ డిఎన్ఏలో ఎప్పుడైతే మనకు బ్రేక్ వస్తుందో అది కరెక్ట్గా హీల్ అవ్వకుండా నెక్స్ట్ సెల్కి ఆ డిస్టర్బ్డ్ మెటీరియల్ అనేది నెక్స్ట్ సెల్కి వెళ్ళిపోతుంది. అప్పుడు దానికి ఒక నియంత్రణ అనేది ఉండదు, ఒక కంట్రోల్ అనేది ఉండదు సెల్ డివిజన్లో. అవి గబగబా అలా పెరుగుతూ ఉంటాయి. అంటే ఒక సెల్ నుంచి రెండు సెల్స్ రావాలి, రెండు సెల్స్ నుంచి నాలుగు రావాలి, కానీ ఇక్కడ నుంచి ఒక సెల్ నుంచే వందల సెల్స్ అలా పుట్టుకొస్తూ ఉంటాయి. అది ట్యూమర్ కింద ఫామ్ అవుతుంది. సో ఏ ఆర్గన్లో ట్యూమర్ వస్తే ఆర్గన్కి తగ్గట్టుగా మనకు సైడ్ ఎఫెక్ట్స్ కానీ వాటి ట్యూమర్కి సంబంధించిన సిమ్టమ్స్ కానీ కనిపిస్తూ ఉంటాయి.
ఈ ట్రీట్మెంట్ ఎన్టీఆర్ వైద్య సేవల కింద ఉందా మేడం దీనికి? లేదు కదా.
ఇది ఇది అవ్వదండి, ఎందుకంటే దీని కాస్టే చాలా కాస్ట్లీ మెషిన్.
అదే కాస్ట్ అనేది
ఎందుకంటే అదర్ కంట్రీ కానీ అదర్ కంట్రీస్లో కంపేర్ చేసుకుంటే కనుక అట్లీస్ట్ వన్ టెన్త్ కూడా కాస్ట్ ఉండదు అనమాట ఇండియాలో వచ్చిన.
ఎంత ఎంత తీసుకుంటారు మేడం ట్రీట్మెంట్?
దీంట్లో కరెక్ట్గా ఇంత అని చెప్పడానికి కుదరదు, ఒక్కొక్క డిసీజ్ని బట్టి ఉంటుంది, నెంబర్ ఆఫ్ ఫ్రాక్షన్స్ని బట్టి కూడాను ఉంటుంది.
కేసుని బట్టి.
అంటే ఎన్ని సిట్టింగ్స్ అవసరం పడుతుంది. ఒకవేళ తక్కువ సిట్టింగ్స్లో చేయటానికి వీలైంది అనుకోండి, అప్పుడు చాలా తక్కువలో అయిపోతుంది. ఈ మిగతా రేడియేషన్స్లో కొన్నిసార్లు మనకు తక్కువ సిట్టింగ్స్లో చేయటానికి కుదరకపోవచ్చు. కానీ ఇప్పుడు ప్రాస్టేట్ కేసులో అంటే మీరు ఒక ప్రాస్టేట్ క్యాన్సర్ పేషెంట్ తీసుకుంటే పాత పద్ధతిలో చేయాలి అని అంటే మినిమం ట్వంటీ ఫ్రాక్షన్స్ కానీ థర్టీ సిట్టింగ్స్ కానీ ట్రీట్మెంట్కి అవసరం పడేవి. ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ వల్ల మనము ఎంఆర్లో చాలా కరెక్ట్గా మనం లోకలైజ్ చేయగలుగుతున్నాం కాబట్టి దానికి మాత్రమే చేయగలం కాబట్టి ఫైవ్ ఫ్రాక్షన్స్లో ఐదు సిట్టింగ్స్లో మాత్రమే ట్రీట్మెంట్ కూడా ఫినిష్ చేయగలుగుతున్నాం without any side effects.
Within five years అంటే ఈ ఫైవ్ అన్నారు కదా, ఎంత తీసుకుంటారు ట్రీట్మెంట్?
అది మళ్ళీ డిసీజ్ని బట్టి ఉంటుందండి. ఎందుకంటే ఆ టెక్నాలజీ ఎట్లుంటుందంటే ఒక్కొక్క డిసీజ్లో ఒక్కొక్క ప్రతి పేషెంట్ది డిఫరెంట్గా ఉంటుంది. ఎంత కాంప్లెక్స్ ఉంటే కనుక అంత డిఫరెంట్ ఉంటుంది.
ఎన్ని రకాలు ఉంటాయి మేడం క్యాన్సర్?
రకరకాలు ఉండొచ్చు, ఎక్కడైనా రావచ్చు. గైనిక్ క్యాన్సర్స్ ఉండొచ్చు, హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ ఉండొచ్చు, కడుపులోకి సంబంధించిన స్టమక్ క్యాన్సర్స్ ఉండొచ్చు, రెక్టల్ క్యాన్సర్స్ ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చు. బాడీలో ప్రతి పార్ట్లోనూ ఈవెన్ హెయిర్ ఫాలికల్ కూడా క్యాన్సర్ రావచ్చు.